నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి appaji Dairy Farm కి నేరుగా ఒక వెంకటరాములు గారు రెడ్డి అని వచ్చి, అదే మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వెంకటరాములు గారు వచ్చి మన దగ్గర ఒక పాడి గేదె ఒక శివుడు గేదె ఇచ్చాము. వీళ్ళకి నేరుగా మన డైరీ ఫామ్కి వచ్చారు. ఎటువంటి మధ్యవర్తి లేకుండా నేరుగా మన ఫామ్ దగ్గరికి వచ్చారు. వాళ్ళకి ఇష్టపూర్వకంగా మనం ఇచ్చాము. ఒకసారి ఏ రేట్లో ఇచ్చాం, ఏ ధరలో ఇచ్చాం అనేది రైతు విషయంలో మనం ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు వెంకటరాములు.
వెంకటరాము. ఏ ఊరు మీది?
మాది మహబూబ్నగర్ డిస్టిక్,
మహబూబ్నగర్ డిస్టిక్, మండలం అడ్డాకు మండలం.
మండలం అడ్డాకుల,
ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు? Dairy farm Appaji dairy farm.
Appaji dairy farm.
అలాగే చూడండి, appaji dairy farm. ఇక్కడ appaji dairy farm దగ్గర గేదెలు మంచిగా ఉన్నాయా?
Appaji dairy farm బాగా మంచిగా ఉన్నాయి, బాగున్నాయి.
క్వాలిటీ బాగుందా? ఇక్కడ ఎవరన్నా మధ్యవర్తులు గట్రా ఎవరైనా ఉన్నారా?
ఏ మధ్యవర్తి ఏం లేదు,
ఎవరు లేరు. డైరెక్ట్గా నువ్వే మాట్లాడుకున్నావు.
నేనే మాట్లాడుతున్నాను డైరెక్ట్.
మాట్లాడుకున్నావు కదా. ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
రెండు బళ్ళు,
2 బర్రెలు. ఒకటి ఈనేసింది, ఒకటి సూడిది.
ఒకటి తినేసింది, ఒకటి కట్టింది. సూడికి చూసుకున్నా,
దారులు చూసుకున్నావా? 4 దారులు గట్రా బాగున్నాయి కదా అన్నీ?
బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి. ట్రాన్స్పోర్టేషన్ డీజిల్ నిమిత్తమే కదా, రిటర్న్ బండే కదా, డీజిల్ నిమిత్తమే పెట్టుకున్నావు.
అవునండి.
మరి appaji Dairy Farm కి ఎవరన్నా గేదెలు ముర్రా గేదెలు కావాల్సి వస్తే మరి నేరుగా రండి. మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనం ఇవ్వడం అనేది కూడా ప్రతి రైతు సోదరులు కూడా తెలియజేస్తారు. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మరి మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి 40 బర్రెలు సేల్స్కి ఈ వారం దిగింది. ప్యూర్ ముర్రా జాతి. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే ముర్రా గేదెలు మరి మా ఫామ్లో ఉన్నాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మరి 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన appaji Dairy Farm లో ప్రతి రైతుకు కూడా అందించాలన్నది నా కోరిక. మరి మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. మీకు 1 నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ఇస్తాము. మరి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అనేది ఉన్నది. ఈ వీడియో చివరిలోనే మరి మహబూబ్ నగర్ నుంచి ఒక రైతు వచ్చి వెంకటరాములు గారు రెడ్డి గారు వచ్చి మన దగ్గర 2, ఒక పాడి గేదె ఒక సూడి గేదె కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆయన 2 పూటలు పాలు చూసుకొని గ్యారంటీ మీద మన గేదెలు ఇవ్వడం కూడా పూర్తి గ్యారంటీ మనం ఇచ్చాము. ఈ 40 బర్రెలు కూడా ఇప్పుడు సేల్స్ ఉన్నాయి ఈ వారం. ప్యూరు Harayana murrah. ఒకసారి గేదె చూడండి, ప్యూర్ Harayana murrah.
వీడియో.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి. సో మన బ్రదర్ కన్నాటి appaji అండి Dairy Farm పేరు వచ్చేటప్పటికి. సో ఈ వారంలో మనకు 40 ముర్రా జాతి గేదెలు అనేటివి మన దగ్గర అందుబాటులో అనేటివి ఉన్నాయి. సో సంవత్సరం మొత్తం అండి, ఈరోజు 40 అనేసి చెప్పినాం. సో సంవత్సరం మొత్తం మన దగ్గర ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి, సూడి గేదెలు, పాలిచ్చే గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలంలో పాలిచ్చే గేదెలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి Dairy Farm దగ్గరకు వచ్చి గేదెల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో మీరు వీడియో కాల్ చేసి బ్రదర్ తోటి మాట్లాడేసి మీరు <clears throat> ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎలాంటి గేదెలు ఉన్నాయి చూసి చెక్ చేసుకుని రావచ్చు. అలాగే మనకి ఇక్కడ గేదెల ధరలు 80,000 కాడి నుంచి 1,20,000 వరకు మినిమం ధరలు అనేవి ఉంటాయి. సో ఎక్కువ వెళ్ళేటివి ఉంటాయి, 70,000 కూడా ఉంటాయి. గేదెని బట్టి ధర ఉంటుందండి. ఈత కాలాన్ని బట్టి, పాలాన్ని బట్టి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. సో మనకి వర్షాకాలంలో ఏంటంటే మీరు డైరెక్ట్గా ఆయనతో వీడియో కాల్ ఫోన్లో మాట్లాడి చేసి డైరెక్ట్గా ఆయన దగ్గరికి వస్తే ఒక 20,000 అనేది గేదె మీద తగ్గించడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుందండి. సో ఇది ఎక్కడ కూడా మనకు దొరకవు. మీరు ఎక్కడ ఏ సంతకి వెళ్ళినా కానీ, మీ 20 కిలోమీటర్ల దూరంలో వెళ్ళినా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది తీసుకుని రావాలా. సో అలాంటిది ఏంటంటే మనకు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారండి. 1 నుంచి మీరు 3 గేదెల లోపల కనుక కొంటే 50%, 100 రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర 50 రూపాయలు అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. సో 5 నుంచి 10 గేదెలు కనుక కొంటే <clears throat> పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇలా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తున్నారు. అలాగే గేదెల విషయానికి వచ్చేటప్పటికి 1కి 3 పూట్లు పాలు చూసుకున్నాకే బేరాలు అనేది చేయండి. ఇది కూడా మనకు సంతలో కానివ్వండి, వేరే డైరీల దగ్గర కానీ ఈ ఆప్షన్ అనేది మనకు ఉండదు. ఎందుకంటే మనం చాలా దగ్గరలో తిరిగి చూస్తున్నాం. సో ఈరోజు మార్నింగ్ పాలు తీపిస్తే మళ్ళీ రేపు మార్నింగ్ పాలు తీపిచ్చే డైరీస్ ఉన్నాయి. సో అలా కాకుండా మీరు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి. డైరీ అన్నాక మనకు 99% పాల మీద డిపెండ్ అవుతాం కాబట్టి మీరు కొన్న గేదె 10 లీటర్లు ఇస్తుందా, 16 లీటర్లు ఇస్తుందా, మేము చెప్పినంత ఇస్తుందా లేదా అనేది మీరే 1కి 3 పూటలు పాలు పిండి చూసుకోండి. దానివల్ల పాలు ఎంత వస్తుందనేది తెలుస్తుంది. రొమ్ము వాటం ఎలా ఉంది, గట్టిగా ఉందా, మెత్తగుందా, అన్నిట్లో కరెక్ట్గా పాలు వస్తున్నాయా లేవా, ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీరు బేరాలు చేసుకోండి. మీరు ఎలాగ 1-2 రోజులు అక్కడ ఉండడానికి రూమ్ వసతులు అవన్నీ బ్రదర్ కల్పిస్తారు మీకు. బ్రదర్ పేరు వచ్చేసి కన్నాటి appaji అండి. తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ Dairy Farm అనేది ఉంది. సంవత్సరం మొత్తం అండి 365 రోజులు మనకు ఇక్కడ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అంటూ దొరుకుతాయి. గేదెని బట్టి ధర ఉంటుంది. 80,000 నుంచి 1,20,000 అనేది మినిమం. తక్కువ అనుకుంటే 70,000 కాడి నుంచి ఎక్కువ అనుకుంటే 1,50,000 వరకు గేదెని బట్టి, పాల కెపాసిటీని బట్టి వాటి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు బ్రదర్ని కాల్ చేయండి, వీడియో కాల్ చూసి చూడండి అక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎలాంటి గేదెలు ఉన్నాయి అనేసి. మీరు దగ్గరికి వెళ్ళి పాలు పిండి చూసుకున్నాకే బేరం చేయండి. అలాగే ఈ వర్షాకాలంలో గేదెల మీద ధరలు అనేటివి తగ్గి ఉన్నాయి. ఒక 20,000 అనేది గేదె మీద ఖచ్చితంగా మీకు తగ్గించి ఇస్తారని చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎంత దూరం అయినా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ అనేది 5 నుంచి 10 కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, 1 నుంచి 3 కొంటే 50% అనేది ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చెప్తున్నారు. ఇక్కడ మన గేదెలు వచ్చేటప్పటికి రోజుకు 12 నుంచి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు ఉంటాయండి. 80,000 నుంచి 1,20,000 వరకు గేదెల ధరలు ఉన్నాయి. నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, నెంబర్ కాల్ చేయండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఇది మన ఆంధ్ర తెలంగాణ వాతావరణానికి సూట్ అయిపోయే గేదెలండి. సో హర్యానా నుంచి మనకు 3 నెలలు 2 నెలలు సూడి మీద ఉన్నప్పుడు చెక్ చేసి తీసుకుని వస్తారు. సో మన వెదర్లో ఒక 6 నెలల నుంచి 8 నెలలు ఉంటుంది కాబట్టి మన వాతావరణానికి అలవాటు పడుతుంది, అలాగే మన మేతకు అలవాటు పడుతుంది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ దానా అనేది యూస్ చేయరు డైరీస్లో, ఓన్లీ పచ్చి మేత మీద నడుస్తూ ఉంటాయి. మన డైరీ ఫామ్లోకి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా పాలు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయండి.